అప్పుడు పిల్లల దగ్గర ఒక చమత్కారం ఉంటుంది. వాళ్ళకి భయం ఎక్కువ వేసింది అనుకోండి, ఎక్కువ వేస్తే కంఠం గట్టిగా పట్టుకుంటారు. వాళ్ళకి ఎంత భయం వేస్తే అంత గట్టిగా కంఠం పట్టేసుకుని ఇలా కళ్ళు మూసేసుకుంటారు. అలా కృష్ణుడి చమత్కారం చూడండి, ఆయన ఎత్తుకు తీసుకెడుతుంటే భయపడిపోతున్న వాళ్ళ ఆయన గట్టిగా ఆయన కంఠం పట్టేసుకుని తన చిన్ని చిన్ని చేతులతోటి ఇలా కళ్ళు మూసేసుకున్నాడు. వాడు సంతోషిస్తున్నాడు, ఎవ్వరూ చేయలేకపోయారు, నేను చంపుతున్నాను కృష్ణుడిని అనుకున్నాడు. ఈయన ఏం చేశాడు? కంఠం పట్టుకున్నవాడు అలాగే ఉన్నాడు, కళ్ళు మూసుకున్నవాడు అలాగే ఉన్నాడు, కానీ బరువు పెరిగిపోయాడు. బరువు పెరిగిపోతుంటే వాడికి అర్థమైంది, బరువు పెరిగిపోయి ఇప్పుడు ఈ బరువుకు వాడు కింద పడిపోవడం మొదలుపెట్టాడు. వాడన్నాడు, ఇదేడు బాబాయ్ ఇంత బరువు ఏమిటి, వదులు వదులు అంటున్నాడు వాడు. పట్టుకుంటే వదలడం ఆయనకుండదు, అందుకని గట్టిగా పట్టుకున్నాడు. పోతనగారు అంటారు, పోతనగారు పోతనగారే హరికరతల.